రాత్రి వచ్చేసి టెంపరేచర్ మైనస్ పద్దెనిమిది వరకు వెళ్ళింది. ఇప్పుడు చూసారంటే టెంపరేచర్ మైనస్ నాలుగు ఉందన్నమాట. మైనస్ పది డిగ్రీలు దాటిన తర్వాత డీజిల్ వెహికల్స్ ని స్టార్ట్ చేయడం చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే ఓకే మూడు నాలుగు సార్లు అయితే హీటింగ్ ఎలిమెంట్ ద్వారా బండిని హీట్ చేశాం కదా, ఇప్పుడు స్టార్ట్ చేద్దాము, చూద్దాం ఏమవుతుందో. ఇక్కడ కనిపించే సాతులూజ్ రివర్ వచ్చేసి టిబెట్ లో ఉన్న మానస సరోవరం దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పటిదాకా ఇంత పెద్ద ఐస్ ముఖం నా లైఫ్ లో ఎప్పుడు చూడలేదు. ఇది ఎలాగ ఫామ్ అయిందంటే, మనమైతే లేక్ దగ్గరికి వచ్చాము, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు. అస్సలు మొత్తం అంటే మొత్తం ఫ్రీజ్ అయిపోయింది. దాని పైన కూడా మనం నడవచ్చు. ఇప్పటిదాకా కేవలం హాలీవుడ్ సినిమాల్లో చూపించిన ఈ వింతని ఫస్ట్ టైం ఈ Telugu మీకు చూపించబోతా ఉన్నాడు. చూసారా, మనం వచ్చేసి ఇప్పుడు లేక్ మధ్యలో నడుస్తా ఉన్నాం అనమాట. Hello friends, good morning. మన అఖండ భారత యాత్రలో డే నెంబర్ సిక్స్టీ ఫోర్ కి స్వాగతం. మనం వచ్చేసి ఈ రోజు సాంగ్లాలో ఉన్నాము. మన బ్యాగులన్నీ ప్యాక్ చేసి కార్లో పెట్టేసినాం అనమాట. మనం చేస్తున్నాము చలికాలంలో స్పితి ఎక్స్పెడిషన్. దీన్ని వచ్చేసి వింటర్ స్పితి ఎక్స్పెడిషన్ అడ్వెంచర్ అంటారు. ఈ రోజు అయితే మనము తాబో అనే ప్లేస్ కి వెళ్ళబోతా ఉన్నాము. ఆ తాబో ఏంటి, అక్కడ ఏముంది, వెళ్లే దారిలో చాలా ఫ్రోజన్ లేక్స్ కూడా ఉంటాయి. అవన్నీ నేను మీకు ఈ రోజు వీడియోలో చూపించబోతున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. వీడియోని చివరి దాకా చూడండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దండి. రాత్రి వచ్చేసి టెంపరేచర్ మైనస్ పద్దెనిమిది వరకు వెళ్ళింది. ఇప్పుడు చూసారంటే టెంపరేచర్ మైనస్ నాలుగు ఉందన్నమాట. సూర్యుడు అయితే ఫుల్గా వచ్చేసాడు, అయినా కానీ టెంపరేచర్ ఇంకా మైనస్ నాలుగులో ఉంది. మైనస్ పది డిగ్రీలు దాటిన తర్వాత డీజిల్ వెహికల్స్ ని స్టార్ట్ చేయడం చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే డీజిల్ ఫ్రీజ్ అవుతుంది, తర్వాత కూలెంట్ ఆయిల్, వైపర్ ఆయిల్, అలాగా ఫ్లూయిడ్స్ ఉంటాయి కదా, అవన్నీ ఫ్రీజ్ అయిపోతాయి. ఇప్పుడు కూడా మైనస్ ఫోర్ ఉంది టెంపరేచర్. మన తారు డీజిల్ వెహికలే స్టార్ట్ అవుతుందో లేదో చూద్దాం. సో ఇంత కోల్డ్ టెంపరేచర్ లో బండిని స్టార్ట్ చేసేటప్పుడు మనం ఏం చేయాలంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ కీ తిప్పుతాం కదా. సో కీ తిప్పిన తర్వాత ఇక్కడ వచ్చేసి సింబల్ కనిపిస్తా ఉంది కదా మీకు, ఆ సింబల్ పోయేంత వరకు వెయిట్ చేయాలి. ఇది వచ్చేసి హీటింగ్ ఎలిమెంట్ అనమాట. ఆ సింబల్ పోయింది అంటే బండి హీట్ అయింది. కానీ ఇంత కోల్డ్ టెంపరేచర్లో ఒక్కసారి హీట్ చేస్తే సరిపోదు. మళ్ళీ ఇక్కడ చూసారంటే కీని ఆఫ్ చేయాలి, మళ్ళీ కీని ఆన్ చేయాలి, మళ్ళీ ఇక్కడైతే హీటింగ్ ఎలిమెంట్ కనిపిస్తుంది. ఇలాగ మీరు ఒక మూడు నాలుగు సార్లు అయితే ఆను, మళ్ళీ ఆఫ్, మళ్ళీ ఆను, ఇలాగ ఒక మూడు నాలుగు సార్లు చేసిన తర్వాత మన బండిలో ఉన్న హీటింగ్ ఎలిమెంట్ బండిని హీట్ చేసేకి మ్యాక్సిమం ట్రై చేస్తుంది. దాని తర్వాత బండిని స్టార్ట్ చేయొచ్చు. ఓకే, మూడు నాలుగు సార్లు అయితే హీటింగ్ ఎలిమెంట్ ద్వారా బండిని హీట్ చేసాం కదా, ఇప్పుడు స్టార్ట్ చేద్దాము, చూద్దాం ఏమవుతుందో. అది తార్ పవరు ఒక్కసారికి స్టార్ట్ అయిపోయింది. రాత్రి టెంపరేచర్ మైనస్ పద్దెనిమిది, మైనస్ పది డిగ్రీల తర్వాత డీజిల్ వెహికల్స్ స్టార్ట్ అవడం చాలా కష్టం అవుతుంది. అక్కడ చూసారంటే ఏ చిన్న ప్రాబ్లం కూడా లేకోకుండా ఒక్కసారికి స్టార్ట్ అయిపోయింది. అలాగుంటది తారుతో పెట్టుకుంటే. ఇక్కడ మీరు చూసారంటే రాత్రి ఉన్న చలికి మన వెహికల్ దగ్గర ఐసికిల్స్ కూడా ఫామ్ అయ్యాయన్నమాట. రాహుల్ని వచ్చేసి ఆ ఐసికిల్స్ ని రిమూవ్ చేయమని చెప్పాను, మనోడైతే చకచకా రిమూవ్ చేసేసాడు.
మేము ఇప్పుడు దాకా అయితే కొంచెం కచడా కచడా ఉండే రోడ్లో డ్రైవ్ చేసుకుంటూ వచ్చాము. ఇప్పుడే వచ్చేసి హైవే ఎక్కాము. ఇది వచ్చేసి N H five. So national highway అయినప్పటికీ ఇప్పుడు దాకా అయితే నేను ఒక టోల్ గేట్ కూడా చూడలేదు. రోడ్డు కూడా జస్ట్ డబుల్ రోడ్డు. మామూలుగా అయితే హైవేలలో ఇటు సైడ్ టూ లేన్స్, ఆపోజిట్ వచ్చే వాళ్ళకి టూ లేన్స్, మధ్యలో డివైడర్ ఉంటుంది కదా. ఇక్కడ మాత్రం జస్ట్ టూ లేన్స్ మాత్రమే ఉంటాయి. హైవేలో వెళ్తా ఉంటే మనకైతే ఒక హాట్ వాటర్ స్ప్రింగ్ అనిపించింది అనమాట. అందుకు కొంచెం ముందుకు వెళ్ళినా కానీ యూటర్న్ వేసి వెనక్కి వచ్చాము. ఈ హాట్ వాటర్ స్ప్రింగ్ మీకు చూపిస్తాను చూడండి. మామూలుగా మనం చుమతాంగ్ లో, పనామిక్ లో ఆ హాట్ వాటర్ స్ప్రింగ్ చూసాం కదా లేలద్దకి వెళ్ళినప్పుడు. ఒకవేళ ఆ వీడియోస్ చూడకపోతే పైన ఐకార్డ్ లో పెడతాను చూడండి. ఇక్కడ వచ్చేసి ఇదే అనమాట హాట్ వాటర్ స్ప్రింగ్. ఇదే కాకుండా పైన కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. సో ఈ నీళ్ళు వచ్చేసి వేడిగా ఉన్నాయి, అంటే వెచ్చగా ఉన్నాయి, గోరువెచ్చగా ఉన్నాయి. మామూలుగా ఇక్కడ వచ్చేసి నీళ్లు చూడొచ్చు, పనామిక్ ఇంకా చుమతాంగ్లో వచ్చేసి పొగలు కక్కేవి, అక్కడ గుడ్లు కూడా ఉడికేసాం మనము. కానీ ఇక్కడ వచ్చేసి గోరువెచ్చగా ఉన్నాయి. ఇక్కడ చూసారంటే ఇవి సల్ఫర్ నీళ్లు కదా, అందుకు వాసన వస్తా ఉంటది. అక్కడ నుంచి ఇక్కడ పైన చూడొచ్చు, అక్కడ బాత్రూమ్ లాగా కట్టారు. అక్కడ కూడా హాట్ వాటర్ స్ప్రింగ్ ఉంది, కానీ అక్కడ మనుషులు స్నానాలు చేస్తా ఉన్నారు. ఈ బాత్రూమ్ లోపల కూడా వస్తా ఉన్నాయి, కానీ లోపల జనాలు స్నానాలు చేస్తా ఉన్నారు. లోపలికి వెళ్ళి చూపించడం బాగుండదు. ఇప్పుడే మనము కాబ్ సంగం అనే ప్లేస్ కి వచ్చామన్నమాట. ఇక్కడ రెండు నదులు అయితే కలిసి ఒకటై పారుతాయి. ఆ నది పేరు ఏంటంటే ఒక నది సూతులేజ్ నది, రెండో నది వచ్చేసి స్పితి నది. ఇక్కడ ఒక బ్రిడ్జ్ కూడా ఉంటది. బ్రిడ్జ్ ముందర అయితే మనం వెహికల్ ఆపాము. బ్రిడ్జ్ చూడ్డానికి ఇక్కడ ఈ టిబెటియన్ ఫ్లాగ్స్ తో చూస్తుంటే నిజంగా చాలా అంటే చాలా అందంగా ఉంటది. ఇది ఇక్కడ మీకు కనిపిస్తా ఉంది కదా, ఇది వచ్చేసి సూత్లేజ్ రివర్ అన్నమాట. తర్వాత అటు సైడ్ చూపిస్తాను, అక్కడ స్పితి రివర్ ఉంటది. రెండు కలిసి ఏకమై పారుతాయి. ఆ బ్రిడ్జి వెనకాల అక్కడ కనిపిస్తా ఉంది కదా సూత్లేజ్ రివర్, దాన్ని సాతులూజ్ రివర్ అని కూడా అంటారనమాట. అది బ్రిడ్జి కింద నుంచి ఇలాగొచ్చేసి అక్కడ ఇంకొక నదిలో కలుస్తా ఉంది చూడండి. ఇది వచ్చేసి స్పితి నది. ఇటు సైడ్ చూసారంటే ఇది వచ్చేసి సాతులూజ్ లేదంటే సూత్లేజ్ నది అనమాట. రెండు కలిసి ఒకటే ముందరికి ఇలా పారుకుంటే వెళ్తాయి. ఇక్కడ కనిపించే సాతులూజ్ రివర్ వచ్చేసి టిబెట్ లో ఉన్న మానస సరోవరం దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. మానస సరోవరం గురించి మీ అందరికి తెలుసు కదా, అక్కడ నుంచి ఇది స్టార్ట్ అవుతది. ఆ ముందర చూసారంటే స్పితి రివర్, ఇది వచ్చేసి బ్లూ కలర్ లో ఉంటది. ఇది వచ్చేసి స్పితి వ్యాలీలో అంటే చాలా దగ్గర నుంచి స్టార్ట్ అవుతది. మీరు సాతులూజ్ రివర్ చూసారంటే కొంచెం వాటర్ మట్టి కలిసి మట్టి రంగులో ఉంటది. కానీ స్పితి రివర్ లో వాటర్ చూసారంటే మాత్రం చాలా గ్రీన్ గా ఉంటది. ఎందుకంటే ఈ వాటర్ వచ్చేసి సాతులూజ్ వాటర్ మానస సరోవరం టిబెట్ నుంచి వస్తా ఉంది కదా, అందుకు రకరకాల మట్టితో మిక్స్ అయిపోయేసి ఇది కొంచెం డార్క్ కలర్ లో ఉంటది. కానీ ఆ స్పితి రివర్ మాత్రము స్పితి వ్యాలీ అంటే పక్క నుంచి వస్తా ఉంది. రెండు కూడా మంచు కరిగే వస్తాయి.
ఈ కబ్ సంగం దగ్గర వచ్చేసి బ్రిడ్జ్ ఉంది కదా, ఆ బ్రిడ్జ్ కిందనే ఒక డాబా ఉంటది అనమాట. మీకు ఫుడ్ గిడ్డ ఏమన్నా కావాలంటే ఇక్కడ లభిస్తుంది. ఇక్కడ మీరు ముందర చూసారంటే ఇక్కడ ఒక హస్కీ కుక్క కూడా ఉంది. హస్కీ కుక్కలు వచ్చేసి కొండలలో ఈజీగా బతకగలుగుతాయి. ఈ తాక్షేన్ కిచెన్ కొంచెం డౌన్ లో ఉంటుంది. ఆ డౌన్ కి దిగడానికి పాత టైర్లు ఉంటాయి కదా, ఆ పాత టైర్లను అయితే స్టెప్స్ లాగా వాడుతా ఉన్నారు. చూస్తున్నారా, హస్కీ కుక్క వెళ్తా ఉంది. ఇప్పుడు మనం వెళ్తా ఉంది వచ్చేసి ఎన్హెచ్ ఫైవ్. ఇక్కడ నుంచి కొండలలోకి వెళ్ళడానికి దారులు చూపిస్తాను చూడండి ఎలాగుంటాయో. ఈ కొండలలో చిన్న చిన్న ఊర్లు ఉంటాయి కదా, ఆ ఊర్లోకి వెళ్ళడానికి దారులు ఇలాగా మట్టి రోడ్లు అనమాట అన్ని. మనం ఇప్పుడే Nako అనే ఊరికి వచ్చామన్నమాట. సాయంత్రానికి అయితే తాబో అనే ఊరికి చేరుకోలేకపోతా ఉన్నాం, ఎందుకంటే లేట్ అయిపోయింది, చలి అయితే చంపేస్తుంది, అందుకే ఈ క్యాబ్ పెట్టుకున్నాను. ఇక్కడ నుంచి ఒక్కసారి మీకు వ్యూ చూపిస్తాను చూడండి. చుట్టూ మంచుతో కప్పబడిపోయిన హిమాలయ పర్వతాలు అయితే చూడొచ్చు. ఈ రోజు రాత్రి అయితే మేము Nako అనే ఈ ఊర్లోనే స్టే చేయబోతా ఉన్నాము. ఈ ఊర్లో ఒక లేక్ ఉంది. చలికాలంలో అది ఫుల్ గా గడ్డ కట్టుకొని పోయింటది. ఆ లేక్ ను మీకు చూపిద్దామని ఇప్పుడు వెళ్తా ఉన్నాను. ఇక్కడ మీరు చూసారంటే ఈ సైడ్ కాలువలో ఉన్న నీళ్ళన్నీ కూడా మొత్తం గడ్డ కట్టుకొని పోయినాయి. ముందున్న లేక్ కూడా మొత్తం అయితే ఫ్రీజ్ అయిపోయింది. ఎట్లా వస్తున్నాయో అర్థం కావడం లేదు, కానీ ఇప్పటికి కూడా ఈ పైపులలో అయితే నీళ్లు గడ్డ కట్టుకోకుండా పారుతా ఉన్నాయి. కానీ ఆ పక్కనే చూడొచ్చు మీకు పెద్ద పెద్ద ఐస్ గడ్డలు అయితే ఈ గోడకు అతుక్కుపోయి ఉన్నాయి. ఇక్కడ ఇప్పటిదాకా ఇంత పెద్ద ఐస్ ముఖం నా లైఫ్ లో ఎప్పుడూ చూడలేదు. ఇది ఎలాగ ఫామ్ అయిందంటే, ఇందాక పైన వాటర్ ట్యాప్ చూపించాను కదా, అక్కడ నుంచి వచ్చిన నీళ్ళు వచ్చేసి పారుతా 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 అట్లే గడ్డగట్టుకుపోయాయి. గడ్డగట్టిన తర్వాత ఆ గడ్డగట్టిన ఐస్ పైన మళ్ళీ నీళ్లు వారి మళ్ళీ గడ్డ కట్టిపోయింది. ఇక్కడ చూసారంటే చెట్లు కూడా ఈ ఐస్లో ఇరుక్కుపోయినాయి. ఇది మంచు కాదు, ఫుల్గా అయితే ఐస్ అయిపోయింది. చూసారా, ఈ చెట్లన్నీ కూడా ఈ ఐస్లో ఇరుక్కొని పోయేసి ఉన్నాయి. మనమైతే లేక్ దగ్గరికి వచ్చాము. దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు. అస్సలు మొత్తం అంటే మొత్తం ఫ్రీజ్ అయిపోయింది. దాని పైన కూడా మనం నడవచ్చు. ఇప్పటిదాకా కేవలం హాలీవుడ్ సినిమాల్లో చూపించిన ఈ వింతని ఫస్ట్ టైం ఈ Telugu మీకు చూపించబోతా ఉన్నాడు. ఇది వచ్చేసి మంచు దిబ్బ కాదు, ఇదంతా వచ్చేసి లేక్ అనమాట. ఇది మొత్తం గడ్డగట్టుకొని పోయింది. ఇంత పెద్ద లేకు దాదాపు పది అడుగుల డీప్ ఉంటదంటే ఈ లేకు మొత్తం గడ్డగట్టుకుపోయింది. దీనిపైన మనుషులు కూడా నడవచ్చు, అంత తిక్కుగా ఇది గడ్డగట్టుకుపోయింది. అంటే అంత మందంతో ఈ లేకు గడ్డగట్టుకొని పోయింది. ఇక్కడ ఫుల్లుగా గడ్డగట్టుకొని పోయిన లేకు పైన నడవబోతున్న తొలి Telugu యూట్యూబరు ఈ జగదీష్ గారు, Oka Prayanam ఛానల్ నుంచి. ఫుల్లుగా గడ్డ కట్టుకొని పోయిన ఈ లేక్ పైన నడుస్తా ఉంటే నిజంగా భయం వేస్తుంది. ఫస్ట్ నాకు ఈత రాదు. ఒకవేళ ఈ మంచి ఏమన్నా ఇరిగి నీళ్ళలోకి పడ్డామంటే కాపాడే కూడా ఎవ్వరు రారు. ఎందుకంటే మంచి నీళ్ళలో పడ్డామంటే అయిపోయాయి, ఇంకా డమాల్ డిమాల్ డిమేష్ డమేష్ అయిపోద్ది. కాపాడే కూడా వచ్చే ప్రయత్నం కూడా ఎవరు చేయలేరు. ఆల్మోస్ట్ నేనైతే మధ్యలోకి వచ్చినాను. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి ఇక్కడ నుంచి చుట్టూ వ్యూ.
చూసారా, మనం వచ్చేసి ఇప్పుడు లేక్ మధ్యలో నడుస్తా ఉన్నాం అనమాట. నాకైతే అసలు ఇది గడ్డ కట్టుకొని పోయి దానిపైన మంచు కురిసి నడుస్తా అంటే కిర్ర కిర్ర కిర్రిక్ అని సౌండ్లు అయితే వస్తా ఉన్నాయి. చాలా మంది నా ముందర నడిచారు. సో డేంజర్ లేదని అనుకుంటా ఉన్నాను, కానీ చెప్పలేమన్నమాట. ఒక్క రాంగ్ స్టెప్ ఏమన్నా వేసామంటే అక్కడ ఏమన్నా పతలాగుందంటే ఐస్ వాటర్లో పడిపోతే ఇంకా అయిపోయినట్టే పరిస్థితి. నేను వచ్చేసి ఉత్త మంచు పైన నడుస్తా Frozen Lake లేక్ ఫ్రీజ్ అయిపోయిందని అబద్ధాలు చెప్తా అనుకుంటున్నారేమో. మీరు ఒకసారి చూడొచ్చు అనమాట. ఇక్కడ ఇది వచ్చేసి ఇదో ఇది వచ్చేసి మంచే, కానీ గడ్డ కట్టుకుపోయిన ఈ లేక్ పైన ఈ మంచు పడింది అనమాట. చూసారా, ఇది ఒక Frozen Lake. మీకు ఇక్కడ చూపిస్తాను నేను, చూడండి ఇంకా క్లియర్గా ఇక్కడ చూడొచ్చు మీరు. ఇదంతా గడ్డ కట్టుకుపోయిన ఐస్ అనమాట. లేక్ గడ్డ కట్టుకుపోయింది, అద్దం లాగుంది, దానిపైన పడిన మంచు ఇది.
ఈ గడ్డగట్టుకొని పోయిన సరస్సు పైన ఈ రెండు కుక్కలు అయితే చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా గెంతుకుంటూ ఆడుకుంటా ఉన్నాయి.
లైట్ ఫెయిల్ అయిపోయింది కాబట్టి లేకుని అయితే సరిగా చూపించలేకపోయాను, కానీ ఏం పర్లేదు. నైట్ అయితే మనము ఈ ఊర్లోనే స్టే చేయబోతున్నాం కాబట్టి రేపు తెల్లారిన తర్వాత సూర్యుడు ఉదయించిన వెంటనే మళ్ళీ ఆ షాట్స్ మీకు ఇంకొకసారి డిఫరెంట్ పర్స్పెక్టివ్ లో డ్రోన్ షాట్స్ పెట్టి చూపిస్తాను. నాకోలో మనం ఉంటున్న హోమ్ స్టే ఇదనమాట. ముగ్గురు కలిపి పదిహేను వందల రూపాయలు తీసుకున్నారు. ఆ పదిహేను వందల రూపాయల్లోనే వాళ్ళు వచ్చేసి మనకు హీటర్ కూడా ఇంక్లూడ్ చేశారు. నేను పడుకోవడానికి కింద ఒక బెడ్ కూడా వేశారు. దాంతోపాటే కప్పుకోవడానికి ఒకటి రెండు బెడ్షీట్లు ఇచ్చారు. ఇప్పుడు వచ్చేసి మీరు టెంపరేచర్ చూడొచ్చు, నాకోలో మైనస్ తొమ్మిది డిగ్రీలు ఉందన్నమాట. ఈ చలిలో రూమ్ తీసుకున్నాము, తినడానికి ఏం లేదు. అందుకు మేమైతే మ్యాగీ చేస్తా ఉన్నాం అనమాట. మా దగ్గర చిన్న సిలిండర్, చిన్న స్టవ్ ఒకటి ఉంది. సో మ్యాగీ ప్యాకెట్ కూడా మేము తెచ్చుకున్నాము. ఆ మ్యాగీ చేసుకునేసి ఇప్పుడు నైట్ తినాలి. ఇదే మనకు నైట్ ఫుడ్. మ్యాగీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అనమాట. ఇందాకే మసాలా వేసాము, తర్వాత మ్యాగీ నూడిల్స్ కూడా వేసాము. ఇంకొక రెండు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇంత చలిలో నూడిల్స్ చేసుకొని తింటా ఉంటే చాలా అద్భుతంగా ఉంది. టేస్ట్ కూడా అదిరిపోయింది. ఇక్కడితో ఈ వీడియోని ఆపేస్తా ఉన్నాను. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, నేను మీ జగదీష్.